ఇది మార్కెట్ ప్రైస్ ముప్పై వేల ఐదు వందలు అన్న. మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు వేల ఐదు వందలు.
ఓకే అన్న. నెక్స్ట్.
ఇది కూడా ఎందువల్ల ఆ ప్రైస్ ఇస్తామని కూడా మీకు డౌట్ రావచ్చు.
హ్మ్.
దీంతో ఏమంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్న.
ఓకే.
ఫస్ట్ మన మ్యానుఫ్యాక్చరింగ్. మీరు కావాలంటే ఏ టు జెడ్ ఎక్కడైనా చూసుకోండి, ఇట్లాంటి మిషన్స్ మీకు ఎక్కడ కానీ దొరకవు.
హ్మ్. హ్మ్.
వారంటీ కూడా కానీ మీకు ఎక్కడ కానీ ఇట్లాంటి వారంటీస్ కానీ బయట ప్రొవైడ్ చేస్తారు కానీ కొంతమంది చేస్తారు, చేయకపోవచ్చు. మా దగ్గర అట్లా ఉండదు, ఉండేదా డైరెక్ట్ గా చెప్పేస్తున్నాం. టూ ఫిఫ్టీని మేము త్రీ ఫిఫ్టీ చెప్పేది, త్రీ ఫిఫ్టీని ఫోర్ ఫిఫ్టీ చెప్పేసేది, అట్లా రకం అయితే మేము కాదన్న. అది టూ ఫిఫ్టీ అంటే టూ ఫిఫ్టీ చెప్తా, వన్ ట్వంటీ అయితే వన్ ట్వంటీయే చెప్తా.
హ్మ్.
మన దగ్గర వచ్చి డెలివరీ అనేది ఫ్రీ అన్న.
ఓకే.
మన దగ్గర ప్రైస్ తక్కువ ఉంది, మిషన్ క్వాలిటీ ఏదైనా తగ్గుతుందని చెప్పి కూడా మీకు ఆలోచన ఉంటుంది. అవి కూడా లేదు. మన దగ్గర delivery free, motor one year warranty, pump one year warranty.
ఆ!
మన దగ్గర single bucket double bucket pump అయితే one and half year warranty. E M I ఏమంటే మనం ఈఎంఐ ఇచ్చే వల్ల దీంతో మీకు ఇప్పుడు ఇరవై ఐదు వేల ఐదు వందలు అనుకుంటున్నా, ఈ మిషన్ మీరు ఈఎంఐకి పోతే ముప్పై వేల ఐదు వందలు పడుతుంది అన్న.
హాయ్ అన్న, మనం చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాం. చాలా మంది నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, అన్న మిల్కింగ్ మిషన్స్ గురించి ఏదన్నా ఒక వీడియో తీయన్న, అది ఎట్లా అసెంబుల్ చేసుకోవాలి, ఎక్కడ కొనుక్కోవాలి, ఎక్కడ తక్కువ ప్రైస్ వస్తుందని. సో ఈ రోజు మనం శక్తి ఆగ్రో మిషనరీస్ దగ్గర ఉన్నాం. ఇది చిత్తూరులో ఉంది. సో ఇక్కడ అన్న బయట పోల్చేదానికన్నా చాలా తక్కువ ప్రైస్ ఇస్తుందో అన్నదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, మీరు ఇక్కడ చూసుకోవచ్చు కూడా. సో పూర్తి డీటెయిల్స్ అసలు ఇది ఏ ప్రైస్ లో ఉంది, ఎన్ని ఆవులకు వరకు పెట్టుకోవచ్చు అని పూర్తి వివరాలు అన్న మాటలో తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చేయండి. నమస్కారం అన్న.
నమస్కారం
అన్న ముందుగా మీ పేరు, మన షెడ్యూల్ లొకేషన్.
అన్న, నా పేరు వచ్చి లోకేష్ అన్న. మన షాప్ ఉన్నది వచ్చి చిత్తూరు జానకారపల్లి.
సో ఇప్పుడు అన్న దగ్గర వచ్చేసి మిల్కింగ్ మిషన్ అనేవి ఫోర్ స్టేజ్ లో ఉన్నాయన్నమాట. ఒకటి వన్ నుంచి టెన్ వరకు, వన్ నుంచి సెవెంటీన్ వరకు, వన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు, వన్ నుంచి ఫిఫ్టీ వరకు. మిల్కింగ్ మిషన్ మీరు ఏదైతే నాలుగు స్టేజ్లు ఉన్నాయన్నారు, సో ఒక్కొక్క దాని గురించి ప్రైస్ ఎంత, మీరు ఏమేమి ప్రొవైడ్ చేస్తారు, బయట దాంతో కంపారిజన్ దాంతో ఒక్కొక్క ఒక్కొక్క దాని గురించి చెప్పండి అన్న.
ఓకే అన్న, ఇది వచ్చేసి నానో మోడల్ అన్న. మన దగ్గర ఉండే స్టార్టింగ్ మోడల్ ఇది. ఇది వచ్చి టూ హండ్రెడ్ ఎల్పిఎం వస్తుంది, ఒకటి నుంచి ఎనిమిది ఆవులకి. దీంతో ఏమంటే మనం two hundred L P M pump plus twenty five litres can, pulsator, claw, liners ఇస్తామన్న.
Okay.
Plus brushes కూడా ప్రొవైడ్ చేస్తాము. Six metres black hose provide చేస్తామన్న. దీనివల్ల ఏమంటే గేదెలకైతే ఈ మిషన్ పనికిరావన్న.
గేదెలకు రాదు.
ఆహా, గేదెలకైతే పనికిరావు.
ఓకే.
ఒకటి నుంచి అట్లా అంటే ఒట్టి జెర్సీ ఆవులకి మటం పనికి వస్తాయి.
హెచ్ఎఫ్
హెచ్ఎఫ్కి దీనికి మటం అట్లా అంటే నార్మల్ ఆవులకి మటం పనికి వస్తాయి. కానీ గేదెలకైతే నానో నానో మిషన్ పనికిరావు.
సెకండ్ స్టేజ్ అన్న. దాని ప్రైస్ చెప్పలేదన్న?
సెకండ్ అయితే ఇదన్న. అన్న ఇది ప్రైస్ కూడా వచ్చేసి మనకి మార్కెట్లో ఇరవై ఐదు వేల ఐదు వందలు అన్న. మనం అమ్మేది ఇరవై ఒకటి ఐదు వందలు.
ఇరవై ఒకటి.
అవును అన్న, వన్ ఇయర్ మో పంప్ వారంటీ అన్న.
వ్యారంటీ ఏమైనా ప్రొవైడ్ చేస్తారు?
మనకేమంటే ఫిజికల్గా ఏదైనా అయిపోతే కూడా కానీ ఆన్ the spot మీరు ఒకవేళ ఎక్కడైనా లాంగ్ డిస్టెన్స్లో డెలివరీ తీసుకుంటే కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు నాకు సెండ్ చేస్తే నేను అంతలో సర్వీస్ చేసి ఇచ్చేస్తాను. ఆన్ the డెలివరీ మనకి హోమ్ డెలివరీ ఇస్తామన్న, ఫ్రీ డెలివరీ.
డెలివరీ ఎట్లుందన్న? Free delivery all over India ఎక్కడికైనా.
అవునన్న, all over India free delivery ఎక్కడికైనా
ఆ, దాని తర్వాత అన్న
అన్న. దీని తర్వాత అయితే నానో మోడల్ అన్న. దీనికి దానికి ఏమి తేడా అంటే ఏం లేదు, మోటార్ అయితే రెండు ఒకటే.
వీల్ దీనికి ఏమంటే వీల్ మటం అటాచ్మెంట్ చేసుకున్నాం అంతే.
హ్మ్.
ప్లస్ ఏమంటే మోటార్ రెండు సేమే కాబట్టి దాంతో ఉండే వచ్చేస్తే వచ్చేసి దీంతో కూడా ఉంటాయి అన్న. దీంతో అడిషనల్ గా ఏమంటే రెండు వీల్ అటాచ్మెంట్ చేసినాం ఇప్పుడు పెద్ద ఆ, అవునన్న.
పోర్టబుల్ లాగా.
ఇది దీనికి ఏమంటే మనకి పెద్దోళ్ళు ఆ ఇప్పుడు ఇంటికి పెద్ద వాళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళ వల్ల కొంచెము చేయి మా ఈ క్యాన్ ఎత్తకుండా ఉంటారు, వాళ్ళ వల్ల అవ్వకుండా ఉంటారు. అప్పుడు మనం దీంతో పోర్టబుల్ లో దగ్గర ఆవు దగ్గర పోయి పిండుకోవచ్చు అన్న.
హ్మ్. దాని సేమ్ మిల్క్ కెపాసిటీ సేమా అన్న ట్యాంక్?
అన్న సేమ్ అన్న, ట్వంటీ ఫైవ్ లీటర్స్ can వస్తుంది మనకి.
హ్మ్.
పల్సేటర్ క్లా లైనర్ సిక్స్ మీటర్స్ హోస్ వస్తుంది అన్న. దీనికి కూడా పంప్ వన్ ఇయర్ వారంటీ అన్న. ఇది మార్కెట్ ప్రైస్ ముప్పై వేల ఐదు వందలు అన్న. మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు వేల ఐదు వందలు.
ఓకే అన్న. నెక్స్ట్.
ఉం. ఇది కూడా ఎందువల్ల ఆ ప్రైస్ ఇస్తామని కూడా మీకు డౌట్ రావచ్చు.
హ్మ్.
దీంతో ఏమంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్న.
ఓకే.
ఫస్ట్ మన మ్యానుఫ్యాక్చరింగ్. మీరు కావాలంటే ఏ టు జెడ్ ఎక్కడైనా చూసుకోండి, ఇట్లాంటి మిషన్స్ మీకు ఎక్కడ కానీ దొరకవు.
హ్మ్. హ్మ్.
వారంటీ కూడా కానీ మీకు ఎక్కడ కానీ ఇట్లాంటి వారంటీస్ కానీ బయట ప్రొవైడ్ చేస్తారు కానీ కొంతమంది చేస్తారు, చేయకపోవచ్చు. మా దగ్గర అట్లా ఉండదు. మేము ఆల్రెడీ ఫీల్డ్లో త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నాం. ఇంతవరకు మాకు మిల్కింగ్ మిషన్లో ఒక చిన్న రిపేర్స్ కానీ కంప్లైంట్స్ కానీ ఏవి కానీ వచ్చింది లేవన్న మన దగ్గర.
ఆ! హెచ్‌పి ఎంతన్న అది? నాలుగిటిది ఎఫ్ఎస్ అన్న డిఫరెన్షియేషన్ లాగా.
అన్న అన్న ఇది వచ్చేసి టూ హండ్రెడ్ ఎల్పిఎం అన్న.
Okay.
Zero point seven point five ఇది ఎల్పిఎం అంటారు దీన్ని. Two Hundred LPM ఇది.
okay.
ఇది కూడా టూ హండ్రెడ్ ఎల్పిఎం. మనకి హెచ్పి లెక్కన వస్తే ఇది వన్ హెచ్పి, అట్లా అంటే వన్ హెచ్పి మోటార్ వస్తుంది మనకి. One H P motor two fifty L P M pump వస్తుంది.
okay. రైట్.
బయట ఏమంటే three hundred L P M, four hundred L P M, five hundred L P M అని చెప్తారు. అట్లా చెప్పే వాళ్ళ దగ్గర మీకు పంప్ ఇప్పుడు మీకు ఏమంటే హండ్రెడ్ పర్సెంట్ పంప్ చూసేది మీకు తెలియదు. మోటార్ అయితే one H P, one point five H P మీకు తెలుస్తుంది మార్కెట్లో కూడా. కానీ మన దగ్గర ఏమంటే సింగిల్ బకెట్కి వన్ హెచ్పి మోటార్ ఇస్తాము, టూ ఫిఫ్టీ ఎల్పిఎం పంప్ ఇస్తామన్న. ఉండేదా డైరెక్ట్గా చెప్పేస్తున్నాము. టూ ఫిఫ్టీని మేము త్రీ ఫిఫ్టీ చెప్పేది, త్రీ ఫిఫ్టీని ఫోర్ ఫిఫ్టీ చెప్పేసేది అట్లా రకం అయితే మేము కాదన్న. అది టూ ఫిఫ్టీ అంటే టూ ఫిఫ్టీ చెప్తా, వన్ ట్వంటీ అయితే వన్ ట్వంటీయే చెప్తా, వన్ ఫిఫ్టీ అంటే వన్ ఫిఫ్టీ చెప్తాను.
హ్మ్.
ఉండేది చెప్పి అమ్ముతాను. నేను ఊరికే పుకార మాటలు చెప్పుకునేసి దాంతో లేనిది నేను చెప్పి నీకు అమ్మేస్తే రేపు నువ్వు నన్ను నా పైన పడి వస్తావన్నా. దానివల్ల నేను ఉండేది కరెక్ట్గా చెప్పేస్తాను. టూ హండ్రెడ్ ఎల్పిఎం మనకి వన్ హెచ్పి మోటార్ వస్తుంది అన్న.
ఆ! థర్డ్ స్టేజ్ అన్న.
థర్డ్ స్టేజ్ అంటే మనకి ఈ ఈ మోడల్ వస్తాయన్న. ఇది one point five H P motor అన్న.
Okay.
One point five H P motor five fifty L P M అన్న పంప్.
హ్మ్.
మనకి దీంతో ఏమంటే పెట్రోల్ ఇంజిన్ అడిషనల్ గా అటాచ్మెంట్ చేసుకోవచ్చు అన్న.
ఓకే.
అడిషనల్ గా అటాచ్ చేసుకోవచ్చు.
దానికి సెపరేట్ ప్రైజా?
అవునన్న, దీనికి సపరేట్ ప్రైస్ అన్న.
ఆ! దీంట్లో ఇప్పుడు మనం ఏమేమి ఉంటాయన్న? ప్రొవైడ్ ఏం చేస్తుర్రు?
నా దీనికి ఏమంటే ఆ, ఈ రెండు వచ్చేసి గేదెలకి పనికిరావని చెప్పాం మొన్న.
అవును.
ఈ నానో ట్రాలీ గేదెలకు పనికిరావని చెప్పాం. అదే fixed single bucket, fixed double bucket కానీ తీసుకుంటే fixed machine one H P motor ఉండేది ఏదైనా మీరు తీసుకుంటే కూడా కానీ గేదెలకి హండ్రెడ్ పర్సెంట్ పనికి వస్తుంది అన్న.
హ్మ్.
ఇదైతే గేదెలకి పనికి రావు, మీరు కొన్నా కూడా వేస్ట్.
హ్మ్.
మీ వాళ్ళు చెప్తారు, ఆ వాళ్ళు చెప్తారులే పనికి వస్తుంది అట్లా అని కూడా చెప్తారు మార్కెట్లో. అట్లంతా కావన్న. గేదెలకి hundred to two hundred percent చెప్తాను, పనికి రావు నానో అనే మోడల్స్. ఎందుకంటే ఇది ఎల్పిఎం ఎల్పిఎం అనేది మనకి అంత హార్డ్గా అట్లా అంటే పవర్ కూడా కానీ ఎక్కువ ఇది మనకి ఆవులకి.
ఉమ్.
ఎల్పిఎం లెక్కనైతే దా అది ఇచ్చే పవర్ దానికి ఏమంటే మా ఆవులు జెర్సీ ఆవులకి ఇచ్చే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అదే వన్ హెచ్పి మోటార్ అంటే పవర్ ఎక్కువ ఇస్తుంది.
ఓకే.
ఎందుకంటే మనకి ఇప్పుడు గేదెలకి హార్డ్గా ఉంటాయి రొమ్ములు, చాలా చాలా హార్డ్గా ఉంటాయి. రొమ్ములు కూడా వచ్చి చాలా పెద్దదిగా ఉంటాయి. మన దగ్గర ట్వంటీ సెవెన్ ఎంఎం ఉంటుంది లైనర్లు కూడా, మెలస్ట్ ఇది ట్వంటీ సెవెన్ ఎంఎం ఉంది. గేదెలకి అయితే థర్టీ ఎంఎం ఇస్తాను అన్న, గేదెలకి థర్టీ ఎంఎం ఇస్తాను. దాన్ని అయితే యూస్ చేసుకోవచ్చు గేదెలకి.
దాని డెలివరీ వ్యారంటీ గురించి చెప్పండి.
మంచి విషయం అడిగినావు తమ్మి. నేను ఏం చెప్తానంటే మన దగ్గర వచ్చి డెలివరీ అనేది ఫ్రీ అన్న.
ఓకే.
మన దగ్గర ప్రైస్ తక్కువ ఉంది, మిషన్ క్వాలిటీ ఏదైనా తగ్గుతుందని చెప్పి కూడా మీకు ఆలోచన ఉంటుంది. అవి కూడా లేదు. మన దగ్గర డెలివరీ ఫ్రీ, మీ కష్టం నేను తగ్గించేకున్నాను.
ఉమ్. ఆ డెలివరీ ఎక్కడ వరకు ఉందన్న? Free free delivery.
all over India ఉందన్న, Free delivery.
Motor warranty one year.
One year warranty, motor one year warranty, pump one year warranty. మన దగ్గర single bucket double bucket pump అయితే one and half year warranty.
Okay, one and half year.
Pump one and half year warranty. Pump only single bucket double bucket కి one and half years warranty pump మట్టం, motor one year warranty.
అన్న థర్డ్ చెప్పన్న.
అన్న తేడాది ఏమంటే మన దగ్గర ఇక్కడ మిషన్స్ లేవన్నా, షాప్ దగ్గర ఉంది, ఇక్కడ ప్లేస్ లేదని తేలేదు. వన్ హెచ్పి మోటార్ వస్తుంది, టూ ఫిఫ్టీ ఎల్పిఎం పంప్ వస్తుంది అన్న. One year motor warranty, pump one and half years warranty అన్న. అదైతే గేదెలకి పనికి వస్తాయి, ఫ్రీ డెలివరీ. అది మార్కెట్ ప్రైస్ వచ్చేసి నలభై వేలు, మనం ఇచ్చేది ముప్పై నాలుగు వేల ఐదు వందలు అన్న.
దాని ప్రైస్ ఎంత? ముప్పై నాలుగు వేల ఐదు వందలు.
అవునన్న అవునన్న.
ఇప్- ఆ, అన్న ఒకసారి అన్నిటిది డిఫరెన్షియేషన్ గా ఒకసారి ప్రైజెస్ చెప్పన్న, ఎంత కేపబుల్ ప్రైజెస్.
అన్న ఇది మన దగ్గర ఉండే స్టార్టింగ్ మోడల్ అన్న. ఇది పదావులు, పదాలు ఓన్లీ జెర్సీ ఆవులకు మాత్రమే పనికి వస్తాయి. ఇది వచ్చేసి మన దగ్గర ప్రైస్ ఇరవై ఐదు వేల ఐదు వందలు అన్న మార్కెట్. మన దగ్గర ఉండే ప్రైస్ వచ్చి ట్వంటీ వన్ ఫైవ్ హండ్రెడ్ అన్న మార్కెట్. మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ ఇది. ఇది ఉండే సెకండ్ మోడల్ అన్న మన దగ్గర. పంప్ సేమే, కానీ ఇదేమంటే ట్రాలీ టైపు, ఊరికి పెద్దోళ్ళకి తోసుకుని పోయి వాళ్ళకి వీళ్ళకి పనికి వస్తాయి. ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ ముప్పై ఐదు వందలు అన్న, మనం ఇచ్చేది ఇరవై వేల ఐదు వందలు అన్న. ఇంకోటి సింగిల్ బకెట్ అన్న, ఇక్కడ స్పేస్ లేదు దానివల్ల ఇక్కడ పెట్టలేదు. సింగిల్ బకెట్ వస్తుంది, two fifty L P M, one H P motor, market price నలభై వేలు దాకా ఉందన్న, మన దగ్గర ముప్పై నాలుగు వేల ఐదు వందలు అన్న. ఇంకోటి అన్న ఇది డబుల్ బకెట్ అన్న, ఇంజన్ లేకుండా ఇంజన్ లేకుండా డబుల్ బకెట్ వచ్చేసి one one point five H P motor వస్తుంది, ఫైవ్ ఫిఫ్టీ ఎల్పిఎం పంప్ వస్తుంది. మీకు ఇది pump one and half years warranty, మీకు motor one year warranty. Price వచ్చేసి మార్కెట్లో అరవై వేల ఐదు వందలు ఉందన్న, మనం ఇచ్చేది యాభై మూడు వేల ఐదు వందలు అన్న డబుల్ బకెట్.
అవును.
అన్న కావాలంటే కింద నంబర్ ఇస్తారన్న, కాల్ చేయండి, ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఇంకో విషయం అన్న, మనకి ఇంతకుముందు చాఫ్ కటర్స్ పెట్టాము, చాలా అంటే చాలా రెస్పాన్స్ వచ్చిందన్న, చాలా thanks అన్న మీకు. ఇంకోటి ఏమంటే మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ తీసుకుంటారు అన్న. మీరు అడుగుతారు క్యాష్ ఆన్ డెలివరీ ఉందా, క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని. క్యాష్ ఆన్ డెలివరీ తీసుకున్నాక ఒక్కరు కూడా కానీ పేమెంట్ కానీ కరెక్ట్గా రిసీవ్ చేసేది లేదన్న. నేను అందరూ అనలేదు కానీ ఎవరో ఒకరిద్దరు అన్న పేమెంట్ చేయకుండా బ్లాక్ లిస్ట్లో వేసేది, మళ్ళీ వాళ్ళ ఆధార్ కార్డులు పెట్టుకొని మనం వాళ్ళ ఇంటికి పోతే కూడా మళ్ళీ గొడవలు వేసేది, ఇదంతా వచ్చేసి మనకి చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీగా వెళ్ళిపోతుంది అన్న. దానివల్ల మనకేమంటే క్యాష్ ఆన్ డెలివరీ లేదన్న. ఎవరైనా క్యాష్ అండ్ క్యారీ చేసుకునేసేయండి అన్న. మీకే హండ్రెడ్ పర్సెంట్ మీకు మీ హ్యాండ్ వచ్చి చేరుతుంది.
ఈఎంఐ అన్న? ఈఎంఐ ఈఎంఐ
అన్న ఈఎంఐ ఏమంటే మనం ఈఎంఐ ఇచ్చే వల్ల దీంతో మీకు ఇప్పుడు ఇరవై ఐదు వేల ఐదు వందలు అనుకోండి అన్న, ఈ మిషన్ మీరు ఈఎంఐకి పోతే ముప్పై వేల ఐదు వందలు పడుతుంది అన్న. ముప్పై ఐదు వందలు ముప్పై మూడు వేలు కూడా పడచ్చు ఈఎంఐ అయితే. ఈఎంఐ ఆప్షన్స్ అయితే తీసుకోవద్దండి. ఇలా కావాలంటే స్క్రీన్ పై నంబర్ ఉంటుందన్న, మీరు కాల్ చేయండి. కౌ మ్యాట్స్ అయినా, బ్రష్ కటర్ అయినా, మిల్కింగ్ Machines అయినా, మీకు ఎటువంటి స్పేర్ పార్ట్స్, milking machine ఎటువంటి స్పేర్ పార్ట్స్ కావాలన్నా కూడా కాల్ చేయండి, మేము మీకు సెండ్ చేసేస్తాం.
chop cut.
కార్గో కానీ, విఆర్ఎల్ కానీ, నవత కానీ ఏదైనా కూడా ఉంది.